శ్రీకాకుళంలో ఈరోజు ఇందిరా విజ్ఞాన్ భవన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైడి నాగభూషణరావు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ తనను శ్రీకాకుళం నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించిన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గేకి, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు షర్మిలమ్మకి తదితరులకి తన కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో అయినా రాష్ట్రంలో అయినా అభివృద్ధి చిరునామా కాంగ్రెస్ పార్టీనేనని తెలియజేశారు. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాలని వివరించారు. గతంలో ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, ఇప్పుడు రాహుల్ గాంధీ నాయకత్వం దేశ పురోగతిని చాటుతుందని తెలిపారు. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ బీజేపీ నడుపుతున్న మతతత్వ రాజకీయాలు, రాజ్యాంగంపై దౌర్జన్య కాండ తిప్పికొట్టాలి అని అంటే ఖచ్చితంగా కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వం బలపరచాలని ప్రజల్ని కోరారు.
అలాగే వాళ్ళకి 4,000 రూపాయలు ప్రతి నెల ఇవ్వడానికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పెట్టారు. అలాగే మహిళా గృహల భాగ్యలక్ష్మి అనే ఒక పేరుతో ఏంటంటే ఒక ప్రత్యేకమైన పథకాన్ని పెట్టారు. అది ప్రతి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి పేదింటి మహిళకి కంపల్సరీగా అకౌంట్లో జమ అవుతుంది. అంటే నెలకి 8,330 రూపాయలు ఒక అది చట్టం చేస్తూ దాని పథకాన్ని ఏంటంటే కంపల్సరీగా ఆ కంపల్సరీ పథకాన్నిగా ప్రవేశపెట్టారు.
ఈవినింగ్
అలాగే ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో అవసరమైన ప్రత్యేక హోదా అనేది 10 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ఇవ్వడానికి, ఎందుకంటే మనం విభజన తర్వాత ఎన్నో ఇబ్బందులు గురైనాము, ప్రత్యేకమైన ఒక రాజధాని లేదు, ప్రత్యేకమైన అంశాల పట్ల మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం.
సాయంత్రం పంపించు, లేదు. అది అమౌంట్ ఎలా అంటారు పక్కింటి కాడికి ఇచ్చినామంటారు.
కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో మొదటి సిడబ్ల్యూసీ మీటింగ్లో ప్రధానమైన నిర్ణయం ఏంటంటే ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి దాని ప్రాయశ్చిత్తంగా 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఏంటంటే ఖచ్చితంగా దాన్ని ప్రకటించి మేనిఫెస్టోలో మొదటి భాగంగా పెట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఎన్నో పథకాలతో పాటు ఇంకా ప్రత్యేక ఇప్పుడు ఇసుక సంబంధించి పాలసీకి సంబంధించి, మద్యం పాలసీకి సంబంధించి గ్యాస్ సిలిండర్ 500, అలాగే పెట్రోల్ డీజిల్కి సంబంధించి ఏంటంటే 75 నుంచి 80 రూపాయల మధ్యలో ఉండడానికి ఇంకా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ అన్ని పథకాలతో రానున్న రోజుల్లో మళ్ళీ రాష్ట్రాన్ని ఏంటంటే ఉన్న ప్రమాద స్థాయి నుంచి సాధారణ స్థితికి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి ఈ రాష్ట్రంలో వస్తుందని మేము బలంగా నమ్ముతున్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ నన్ను నమ్మి ఈరోజు శ్రీకాకుళం జిల్లా అసెంబ్లీ నియోజకవర్గానికి నాకు అభ్యర్థిగా అవకాశాన్ని కల్పించడం నేను మరోసారి అదృష్టంగా భావిస్తున్నాను.
వర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైడి నాగభూషణ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం లాంటిది. కొన్ని పరిస్థితుల ప్రకారం కొన్ని నిర్ణయాలు పార్టీ ప్రయోజనం కోసం మాత్రమే తీసుకుంటుంది. పార్టీ కోసం ఇదివరకు ఎవరు పనిచేసి ఉన్నటువంటి వారు ఉంటే వారికి ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది. అధిష్టానం తీసుకునే నిర్ణయానికి పార్టీలో ఉండే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఖచ్చితంగా బలపరిచి పార్టీ ప్రయోజనం కోసం మేము ముందుకు నడవలసిన పరిస్థితి అయితే ఉంది. నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా మా నాయకులు రాకేష్ రెడ్డి గారు సారథ్యంలో ఉత్తరాంధ్ర కాంగ్రెస్ పార్టీ ఎంతో ఉత్తేజంతో ముందుకు సాగుతుంది. ఈ తరుణంలో నాగభూషణ్ గారికి శ్రీకాకుళం నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించడం ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డిసిసి అధ్యక్షుల వారు కూడా ఆయన డీసీసీ అధ్యక్షుల వారు కూడా ఆయన రాకతో పార్టీలో మరింత చైతన్యం కలిగింది. ఈ సందర్భంగా ఆయనకి అభినందిస్తూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ అనేది ఇతర పార్టీలకి అధికార పక్షానికి కానీ ప్రతిపక్షానికి కానీ పక్కలో బల్యంలా తయారవుతూ ప్రజలకి చేదోడు వాదోడుగా నిలిచే కాంగ్రెస్ పార్టీ మరోసారి సిద్ధమైందనే ఒక నమ్మకాన్ని కలిగించిన ఘనత మా పిసిసి అధ్యక్షురాలు మా రాజశేఖర రెడ్డి గారి తనయురాలు షర్మిలమ్మ గారి రాకతో కాంగ్రెస్లో ఒక నవ చైతన్యం కలిగిందనేది ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే పార్టీ కోసం.